యొక్క ఆదివారము ఉదయకాల సమయములో దేవుని యొక్క సన్నిధిని అనుభవించుట కొరకు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి ప్రభువుని స్తుతిద్దాం. కీర్తనల గ్రంథములో నుంచి 119వ కీర్తన 40 వచనాన్ని మనం చదువుకుందాం. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయములో మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, మీరు బలపరచండి, నడిపించండి. మీ లేఖనములో ఉన్న సత్యాలు అర్థం చేసుకోవడానికి కావలసిన కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మహిమకరముగా దీవెనకరంగా మీరు మమ్మల్ని వాడుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తన గ్రంథములో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాటలు మనం మానవుని యొక్క జీవితములో బ్రతుకుట, బ్రతుకుట, బ్రతుకుట. ప్రపంచములో ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరిని చూసినా కానీ ఎక్కువ సంవత్సరములు నేను బ్రతకాలి, నేను బ్రతకాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. మంచి ఆలోచనే. ప్రతి మానవుడు కూడా ఎక్కువ కాలం బ్రతకాలని, ఎక్కువగా జీవించాలని, ఎక్కువ కాలం ఉండాలనేటువంటి ఒక ఆలోచన, తాపత్రయం, తపన. ఎన్నో మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు, ఎన్నో ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు. ఇంకా చాలా చాలా రసాయనాలు, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు వారు మనిషి ఎక్కువ కాలం బ్రతకటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. శరీరము కుషించిపోకోకుండా, శరీరములో ముసలితనం రాకుండా ఉండునట్లుగా అనేక విధములైనటువంటి ప్రయత్నములు చేస్తూ ఎక్కువ కాలం బ్రతకాలని ఒక ఆలోచన కలిగి ఉండేటువంటి వారు మరి మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కనుక ఇక్కడ వాక్య భాగంలో మనకు సూటిగా తెలియజేస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో దేవుడు మనల్ని బ్రతికించినట్లుగా, మనల్ని సృష్టించినట్లుగా, మనలను ఆయన కాపాడుతున్నట్లుగా, ఆయన మనకు ఆయుష్ను ఆరోగ్యమును ఇస్తున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఏ మనుషుడు ఎంతకాలం బ్రతకాలో దేవుని యొక్క లిస్టులో ఉంటుంది, దేవుని యొక్క ప్రణాళికలో ఉంటుంది. వారు ఎంతకాలం బ్రతకాలో అంతకాలమే బ్రతుకుతారు. మరి కొంతమంది ఎక్కువ కాలం బ్రతకటానికి గల కారణం ఏంటంటే, భూమి మీద వారు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించి ఉంటారు. రెండవది, కొంతమందికి మరి సహాయకారులుగా ఉండేటువంటి వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉన్నాం. వారు ఎక్కువ కాలం బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అయితే ప్రియులరా, లోకములో మనిషి స్వేచ్ఛగా బ్రతకాలి, ఆరోగ్యవంతుడిగా ఉండాలి, ఆయుష్ను పొందుకొని ఉండాలి, దేవుని చేత దీవించబడాలి. దైవ దీవెనలు మానవుని యొక్క జీవితంలో ఎంతో అవసరమై ఉన్నాయి. కాబట్టి మనిషి యొక్క ఆయుష్ పెరగాలి అంటే దానికి మనం ఖచ్చితంగా వాక్యాన్ని ఆపాదించాలి. దానికి ఖచ్చితంగా వాక్యాన్ని మనం ఆ వాక్యములో మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనము ప్రార్థన చేసినా, వాక్యము ధ్యానం చేసినా కానీ మనము బ్రతికే విషయములో దేవుని యొక్క సన్నిధిలో వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నట్లయితే ప్రభు మనల్ని బ్రతికిస్తాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం, భక్తుడు కొన్ని విషయాలు మనకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎలా బ్రతకాలి అనేటువంటి విషయాన్ని వాక్యముతో తన యొక్క బ్రతుకు జీవితాన్ని కొనసాగింపజేస్తున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు మనం చూద్దాం. చూడండి, మనము చదువుకున్నటువంటి లేఖన భాగములో కీర్తనల గ్రంథము 119వ కీర్తన 40వ వచనాన్ని మనం చూసాం. నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు, నీతిని బట్టి ఏం చేయాలంటే నన్ను బ్రతికింది. ఇప్పుడు దేవుని యొక్క ఉపదేశములు, దేవుని యొక్క వాక్కులు, దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క నియమ నిబంధనలు, వాటిని ఉపదేశములు, ఇంగ్లీషులో ప్రెసెప్ట్స్ అంటారు. కాబట్టి దేవుని యొక్క ఉపదేశములు, దేవుని యొక్క వాక్కులు ప్రియముగా మన యొక్క జీవితంలో మనం ఎంచుకోవాలి, ఎన్నుకోవాలి. దేవుని యొక్క వాక్కులు మనము ఎలాగంటే మన హృదయములో ప్రేమగా వాటిని ఏం చేయాలంటే అన్వయించుకోవాలి, మన హృదయములో భద్రపరుచుకోవాలి. అప్పుడు అతడు నీతిమంతుడుగాను దేవుని యొక్క సన్నిధిలో యథార్థవంతుడుగాను ఉండుట ఆ వాక్యమే మనకు తెలియజేస్తూ ఉంది. ఏం చేస్తున్నంటే నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. నేనేదో అడ్డగోలుగా తిరిగి అడ్డగోలు మాటలు మాట్లాడి అడ్డగోలుగా నా ఇష్టానుసారంగా జీవించి నేను అధికముగా బ్రతకాలనేటువంటి ఆలోచన మరి నా జీవితంలో లేదు. కానీ నేను నీ వాక్య భాగాలు నేను అనుసరిస్తూ నడుస్తూ ఉన్నాను కాబట్టి నీతిని బట్టి నన్ను బ్రతికించుము, నన్ను బ్రతికింపుము, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము అని చక్కని స్టేట్మెంటు ఇచ్చినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అదే మాటను మనం చూస్తే 159వ వచనంలో కూడా మనకు ఒక మాట ఉంటుంది చూడండి. అక్కడ 159వ వచనంలో చూస్తే, యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము. ఒకటి చూడండి, బాగా గమనించినట్లయితే ఒకడు అంటున్నాడు, నీతిని బట్టి నన్ను బ్రతికించుము, రైచియస్నెస్. రెండోది ఏమిటంటే నీ కృపను బట్టి, grace, your grace, your righteousness. నీ కృపను బట్టి, నీతిని బట్టి నన్ను బ్రతికించు. మొదటిగా నీతిని బట్టి నన్ను బ్రతికించుము, రెండవదిగా కృపను బట్టి నన్ను బ్రతికించు. దాని పైన ఉంది చూశారు, ఆయన అంటున్నాడు, యెహోవా చిత్తగించుము అంటే ఆలకించుము, అయ్యా నా మొర్ర వినుము, నా ప్రార్థన ఆలకించుము, చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు, నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు, నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు. అంటే దేవుని యొక్క ఉపదేశములు, దేవుని యొక్క వాక్కులు ప్రేమగాను మానవుని యొక్క జీవితంలో అన్వయించుకునేటువంటి విధానాన్ని మనం పరిశుద్ధ గ్రంథములో భక్తుల యొక్క తపన, భక్తుల యొక్క ఆత్రత, భక్తుల యొక్క ఆనందాన్ని మనం చూస్తూ ఉంటాం. చాలామందిని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో కొంతమంది దైవ చిత్తానుసారంగా జీవించకుండగా, దేవుడంటే ఇష్టం లేకుండగా జీవిస్తూ దేవుని నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా పొందుకోవాలనేటువంటి ఆలోచన మానవుని యొక్క జీవితంలో కలిగి ఉంటూ ఉంటారు ప్రియులారా. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే దైవ చిత్తానుసారముగా జీవించేటువంటి వ్యక్తులు, దైవ చిత్తానుసారంగా నడిచేటువంటి వ్యక్తులు దేవుని యొక్క కృప మెండుగా ఉంటుంది అని వాక్య భాగం మనకు తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. 88వ వచనాన్ని కూడా మనం చూద్దాం. కీర్తనల గ్రంథములో నుంచి 88వ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట మనకు తెలియజేస్తాడు. నీవు నియమించిన శాసనములు నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. రెండవది, మొదటిది నీ ఉపదేశములు నాకెంతో ప్రియములు అన్నాడు. రెండవది నీ ఉపదేశములు ఏమంటున్నట, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నాకెంతో ప్రీతికరములు అన్నాడు. మూడో మాటకు వచ్చేసరికి ఏమంటున్నంటే నీ ఉపదేశములను నేను అనుసరించున్నట్లు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ఉపదేశములను నేను అనుసరించున్నట్లు ఏం చేయాలంటున్నట, నన్ను బ్రతికింపుము. నీ ఉపదేశం నేను అనుసరించినట్లుగా ఏమంటాడు చెప్పండి, నీ కృపచేత నన్ను బ్రతికింపుము. నీ ఉపదేశములు, ఎవరి ప్రిసెప్ట్స్, నీ ఉపదేశములను నేను అనుసరించాలి. నేను అనుసరించాలి అంటే నీవు నన్ను బ్రతికించుము. అంటే ఎక్కువ కాలము, దీర్ఘకాలము నిన్ను స్తుతిస్తూ, నీ నామమును ఘనపరుస్తూ, నీ నామమును పొగుడుతూ, నీ నామమును ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సందర్భములో నీవు నన్ను బ్రతికించుము, నీవు నన్ను బ్రతికించుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాగంటే కృపచేతనే బ్రతికించబడాలి. కృప దేవుడు మనకు అనుగ్రహించు వరము. కృప దేవుడు మనకు అనుగ్రహించు వరము. కృప దేవుడు మనకిచ్చేటువంటి ఆ ధన్యత. దేవుడు తన కృప చేత అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. వాక్య భాగములో కీర్తన యోహాను రాసిన సువార్తలు అంటాడు కదా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండి వాక్యమే దేవుడైనను. అదే 14 వచనంలో అంటాడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణ, కృపను ధరించినటువంటి వాడుగా ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి ఎడల ఆయన కృప కలిగి ఉన్నాడు. ఆ కృపను ఆయన ఆస్వాదిస్తూ అంటాడు, అయ్యా నీ ఉపదేశములను నేను అనుసరించాలి అని అంటే ఏం చేయాలి చెప్పండి? నీ ఉపదేశం నేను అనుసరించాలి అంటే నేను విడువక ఉన్నాను అంటున్నాడు. చూడండి, నీ ఉపదేశం నేను అనుసరించినట్లు నీ కృప చేత, నీ కృప చేత ఏం చేయాలంట? నన్ను బ్రతికించము. నీ కృప చేత నన్ను బ్రతికించము. నీ మాటలు నేను అనుసరించాలి, నీ చిత్తానుసారంగా నేను జీవించాలి. చాలామందిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నారు, ఎంతమంది దైవ చిత్తానుసారంగా జీవిస్తూ ఉన్నారు, ఎంతమంది దేవునికి లోబడుతూ ఉన్నారు, ఎంతమంది దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్నారు, ఎంతమంది ప్రభు యొక్క మాటలు మనసులో పెట్టుకుంటున్నారు, హృదయంలో పెట్టుకుంటున్నారు ఆలోచిస్తే చాలా తక్కువే ప్రియులారా. ఎందుకో తెలుసా? దేవుడిచ్చేటువంటి బెనిఫిట్స్ ఏదైనా ఉంటే పొందుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇల్లు లేకపోతే ఇంటి కొరకు, లేకపోతే వస్త్రాలు లేకపోతే వస్త్రాల కొరకు, వివాహాలు కాకపోతే వివాహాల కొరకు, ధనము లేకపోతే ధనము కొరకు దేవుని వేడుకునేటువంటి ప్రజలు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభువా, నీ కృప నాకు కావాలయ్యా, నీ కృపను నేను అనుసరించినట్లుగా, నీ మాటలు నేను అనుసరించినట్లుగా, నీ చిత్తానుసారంగా నేను జీవించినట్లుగా నీ కృప చేత నన్ను బ్రతికించుము. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, 25వ వచనాన్ని మనం చూసినప్పుడు 25వ వచనం అంటాడు, 25వ వచనం ఏమంటాడు? నా ప్రాణమా, నా ప్రాణమా మంటిని హత్తుకొనుచు, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. చూడండి, నా ప్రాణం ఏమవుతుందంట? మంటిని, నా ప్రాణం మంటిని హత్తుకొనుచున్నది అంటే మంటిలో కలిసిపోయేటువంటి పరిస్థితులు దగ్గర పడుతూ ఉన్నాయి.
కనుక ఏం చేయాలంటున్నాడు ఆయన? నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. యెహెజ్కేలుతో అన్నాడు కదా, యెహెజ్కేలు గ్రంథం 37వ వచనంలో అంటాడు అక్కడ, ఇదిగో నరపుత్రుడా, ఇదిగో ఎండిపోయి మట్టిలో ఉన్నటువంటి ఎముకలు బ్రతకగలవా అంటే, నాకేం తెలుసు నాయన, నీకే తెలుసు. ఆయన అయినప్పుడు ఆయన ప్రవచించుము, యెహోవా నామము పేరిట ప్రవచించు వాక్యం చెప్పమన్నప్పుడు ఆ ప్రవచన వాక్యమే ఆ లోయలో ఉన్న ఎముకలన్నీ కూడా బ్రతకటానికి దేవుడు కృప చూపించు. అంటే దేవుని యొక్క వాక్కులు అంత శక్తి ఉంది, దేవుని మాటలు అంత శక్తి ఉంది, దేవుని మాటలు అంత బలం ఉంది. అందుకనే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము చేత, ఎక్కడంట, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము, నీ వాక్యము చేత నాకు బ్రతుకు నివ్వు, నీ వాక్యము చేత నా జీవిత స్థితిగతులు మార్చు, నీ వాక్యము చేత నన్ను ఉన్నతమైన స్థానములో ఉంచు, నీ వాక్యము చేత నా జీవితాన్ని మరొక రీతిగా, మరొక రీతిగా, మరొక రీతిగా నీ సన్నిధిలో నన్ను బలపరచు అనేటువంటి మాటను దేవుని యొక్క సన్నిధిలో మనం బ్రతకాలి. దేవుని వాక్యము చేత మనం బ్రతకాలి. దేవుని వాక్యము చేత మనం నడుచుకోవాలి. దేవుని వాక్యము చేత మన జీవిత స్థితిగతులు మారాలి. దేవుని వాక్యము చేత మనం దేవుని సన్నిధిలో ఆనందించే వారముగా ఉండాలి. బ్రతకాలని కోరిక ఉండటం మంచిదే కానీ ఆయన కృప లేకుండా బ్రతకలేరు. బ్రతకాలని ఆలోచన ఉంటుంది, మంచిదే కానీ ఆయన వాక్యాలు అనుసరించుకోకుండా బ్రతకాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి. అయితే నీవు బ్రతకాలి అని అంటే ఇదిగో దేవుని వాక్యమును ధ్యానించు, దైవ చిత్తానుసారంగా జీవించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 154వ వచనంలో అంటాడు, 154వ వచనములో ఒక అద్భుతమైన మాటను మనం చూస్తాం అక్కడ. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నా పక్షమున వ్యాజ్యమాడి విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ఇక్కడ మనం చూస్తా ఉన్నప్పుడు ఈ యొక్క వాక్య భాగములో 153వ కీర్తనలో కూడా మనం చూస్తే వచనంలో ఏమంటాడు అక్కడ? నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము అని అన్నాడు. నా శ్రమను నీ విచారించి విడిపింపుము. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే తన జీవితంలో దేవుడు ఒక మాట ఇచ్చినట్లుగా అక్కడ మనకు కనబడుతుంది. దేవుడు చెప్ప అంటున్నాడు ఆయన, నీవిచ్చిన మాట చొప్పున.
ఏమన్నాడంటే, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికించము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవిచ్చిన మాట చొప్పున. రెండవది, మూడో, మొదట ఏమంటున్నాడంటే నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచించుము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆయన దేవుడు మనకు మాట ఇచ్చాడంటే దాన్ని నెరవేరుస్తాడు. దేవుని మాట కొరకు మనము ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకొక మాట మనం చూద్దాం పరిశుద్ధ గ్రంథములో నుంచి. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక మాట మనం చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథములో నుంచి 80వ కీర్తన 18వ వచనం చూద్దాం. నీవు మమ్మును బ్రతికింపుము, అప్పుడు నీ నామమును బట్టి మేము మొర్ర పెట్టుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, 80వ కీర్తన మనం చూసాం కదా, 18వ వచనంలో, 17వ వచనంలో మనం చూస్తే ఏమంటాడు? నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. చూడండి, అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మును బ్రతికింపుము, అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టుదము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. జీవితానికి విలువ అనేది లేనే లేదు. మానవుని యొక్క జీవితానికి ఏమాత్రము కూడా సంతోషం అనేది ఉండనే ఉండదు. ప్రభు మనల్ని బ్రతికిస్తుంది ఎందుకంటే ఆయనను స్తుతించాలి. అందుకనే భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను బ్రతికించు. ఎందుకో తెలుసా? తినటానికి కాదు, వస్త్రాలు వేసుకోవటానికి కాదు, విస్తారమైన జీవితం జీవించడానికి కాదు, ఇష్టానుసారంగా జీవించడానికి కాదు, తాగడానికి కాదు, ఏవేవో కార్యక్రమాలు, లోకపరమైన కార్యక్రమాలు చేయటానికి కాదు, నిర్వర్తించడానికి కాదు. ఎందుకో తెలుసా? దేనికి బ్రతికేదని ఆలోచన చేస్తే నిన్ను స్తుతించుట కొరకు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుణ్ణి స్తుతించాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. స్తుతించే వాళ్ళు బ్రతకాలి. స్తుతించనటువంటి వారు బ్రతికిన ప్రయోజనము. చాలామంది దేవుని తెలుసుకుంటారు కానీ దేవుని స్తుతించరు, దేవుని నామాన్ని ఘనపరచరు, దేవుని నామాన్ని కొనియాడరు, ఆయన వాక్యానుసారంగా జీవించరు. ఎక్కువగా ఆయన నామాన్ని ఘనపరచాలి, స్తుతించాలి. ఎందుకంటే ఆయన సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
అందుకని భక్తులు చాలామంది ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన గంటల తరబడి ప్రార్థన చేస్తారు. మరి కొంతమందిని చూస్తూ ఉన్నప్పుడు మరి ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి కొంతమంది చూస్తూ ఉన్నప్పుడు దినమునకు 3 సార్లు ప్రార్థించేటువంటి వారు, స్తుతించేటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. మరి కొంతమంది చూస్తున్నప్పుడు 72 గంటలు దేవుని స్తుతించాలని, 40 దినాలు దేవుని స్తుతించాలని, అదేవిధంగా 50 దినాలు దేవుని స్తుతించాలి. ఇలాగా పలు విధములైన కార్యక్రమాలు పెట్టుకుని ఏదో ఒక విధంగా దేవుని స్తుతించాలి అనేటువంటి కార్యక్రమంలో ముందుకు కొనసాగుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? దేవుడు బ్రతికిస్తున్నాడు కాబట్టి. దేవుడు అయ్యా నన్ను బ్రతికించు, నన్ను పోషించు, నన్ను సంరక్షించు, నాకు ఆయుష్ను ఆరోగ్యం నీవు ప్రభువా అని ఎందుకు మనం అడుగుతున్నాము అంటే ఆయనను స్తుతించటానికి మాత్రమే మనం అడగాలి. కానీ ఇంకా ఏదో ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి మాత్రం మనం బ్రతకకూడదు. అది దేవునికి ఇష్టమైంది కానే కాదు. ఎలా ఉంది ప్రియులారా ఈనాడు మన జీవితాలు? బ్రతుకుదామనేటువంటి ఆశ కలిగి ఉంటున్నావా? బ్రతికి దేవుడిచ్చినటువంటి ఆయుష్ని వ్యర్థం చేసుకోకుండా, ఆరోగ్యం వ్యర్థం చేసుకోకుండా, తిని త్రాగి ఇష్టానుసారంగా జీవించుకోకుండా ప్రియులారా గమనించినట్లయితే ఆయనను స్తుతించే వారముగా ఉంటే మన ప్రభు ఎంతో సంతోషిస్తాడు. ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా మనం ఉంటే మన ప్రభు ఎంతో సంతోషిస్తాడు. ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన నామాన్ని కొనియాడాలి. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తామో ప్రభు ఇంకా మనకు ఆయుష్ను ఆరోగ్యమునిస్తూ ఉంటాడు. మన జీవితంలో ఇంకా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆఖరి మాట, నీవు నన్ను బ్రతికించుము. లాస్ట్ వర్డ్, నీవు నన్ను బ్రతికించుము, నేను నిన్ను స్తుతించు. అంటే స్తుతించట కొరకు మనం ఏం చేయాలంట? బ్రతికించు ప్రభు అని అడగాలి. అంతేగాని ఇంకా ఏవేవో లోకపరమైనటువంటి కోరికల చేత, లోకపరమైన ఆశల చేత నేను బ్రతకాలి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టేసేయాలంతే. ప్రభువుని సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడు యేసయ్యని మనం స్తుతించడం కొరకు ఏం చేయాలంటే మనము బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనము బ్రతుకుతూ దేవుని స్తుతిస్తూ ఉండాలి, బ్రతుకుతూ దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఆయుష్ మరొక దినం దేవుడు మనకు పొడిగించాడంటే ఆయనను స్తుతించుట కొరకు మాత్రమే, ఆయన నామాన్ని ఘనపరచుట కొరకు మాత్రమే, ఆయన పరిచర్యను మరింతగా కొనసాగింపు చేయుటకు మాత్రమే ఏం చేయాలంటే మనము బ్రతకాలి. దేవునికి స్తోత్రం. పౌలు అంటున్నాడు కదా, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అన్నాడు. నేను బ్రతికితే క్రీస్తు కోసమే బ్రతుకుతానిక, ఇక చనిపోయాను అనుకో, చనిపోతే ఇక నాకు సంతోషం. ఎందుకంటే నేను క్రీస్తు కోసం బ్రతికాను కాబట్టి, దేవుని కోసం బ్రతికాను కాబట్టి నేను చనిపోయినా నాకు సంతోషమే. దేవునికి స్తోత్రం. అయితే నేను బ్రతుకుండి చెడ్డ పనులు చేయటానికి చేయకూడదు, నేను బ్రతుకుండి దుష్ట పనులు చేయకూడదు, నేను బ్రతుకుండి లోకానుసారమైన పనులు చేయకూడదు. అది దేవునికి ఇష్టమైంది కాదు. తద్వారా దేవుడు కోపడతాడు, తద్వారా శాపం వస్తుంది. దానిలోంచి విడుదల పొందుట కొరకే దేవుడు నన్ను బ్రతికిస్తూ ఉన్నాడని చెప్పేసి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచవలసిన వారమైన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లాస్ట్ మాట ఏమంటాడు? అద్భుతమైన మాట, నీవు నన్ను బ్రతికించుము, నేను నిన్ను స్తుతిస్తాను. అయ్యా నన్ను బ్రతికించయ్యా, ఇంకా నిన్ను స్తుతించాలయ్యా, ఇంకా నీ నామాన్ని ఘనపరచాలయ్యా, ఇంకా నీ సన్నిధిలో ప్రార్థన చేయాలి నాయనా. ప్రభువా మీరు ఘనపరచబడాలి నాయనా, మీరు స్తుతించబడాలి ప్రభా నాయనా, మీరు కొనియాడబడాలి తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, మిమ్మల్ని కొనియాడాలయ్యా, స్తుతించాలి ప్రభా నాయన. గొప్ప దేవ అని చెబుతూ ఆయన స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా, ఈ పరిశుద్ధమైన దినము దేవుని యొక్క సన్నిధిలో మనం బ్రతికేది దేవుని స్తుతించటం కొరకే కానీ మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. ఆయన స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేసి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపామయుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా నాయన మీ సన్నిధిలో దేవా నాయన మీ లేఖనం నుంచి ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. మీరిచ్చిన కృప కొరకే వందనాలు చెల్లిస్తున్నా, మీరిచ్చిన కాపుదల కొరకే స్తోత్రాలు చెల్లిస్తూ మహిమయు ఘనతయు ప్రభావాలు మీరే పొందుకోమని దేవా నాయన ఈ ప్రార్థన ద్వారాగా నాయన ప్రభా, ఈ వాక్యము ద్వారాగా ప్రభా నాయన మా జీవితాలు మరొకసారి నాయన పురికొల్పుకొని కేవలం మేము బ్రతుకుతుంది నాయన ప్రభా మా ఆలోచన ప్రకారంగా మా ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి కాదని ఎరిగి ప్రభా మిమ్మల్ని స్తుతించడం కొరకే మేము బ్రతకాలనేటువంటి మాటను మీరు మాకు తెలియజేశారు. అందుని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఎదుగో ఈ యొక్క వాక్య భాగాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా ప్రభా నాయన మీ దివ్యమైన మనోహరమైన కృపనిచ్చి ఎక్కువగా మీ సన్నిధిలో ప్రార్థించి స్తుతించే గొప్ప భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.